హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. మనకు సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారండి, చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Thank you thank you so much. అలాగే మన వీడియోస్ కూడా బాగా చూస్తున్నారు, ఇంకా చాలామంది చూడాలి. చూసి PRK entertainment YouTube ఛానల్కి చాలా చాలా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఓకే, ప్రజెంట్ అయితే ఫస్ట్ అండ్ సెకండ్ మ్యాచెస్ మనం చూస్తున్నాము, రెండో పెళ్ళిళ్ళు కూడా చూస్తున్నామండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ మన సబ్స్క్రైబర్లు కానీ మీ డీటెయిల్స్ మాకు పంపించండి. ఎందుకంటే రెడ్డి క్యాస్ట్లో కానీ, తర్వాత కురువా క్యాస్ట్లో, యాదవులు, నెక్స్ట్ వడ్డెర క్యాస్ట్లలో ప్రజెంట్ చూస్తున్నాము. క్రిస్టియన్స్ కూడా అండి, ఒక ఎస్సీ ఎస్సీలో క్రిస్టియన్స్ కూడా మనం ప్రజెంట్ చూస్తున్నామండి. మొదటి పెళ్ళి మరియు రెండో పెళ్ళి. లేడీస్కు మాత్రం మనం ఫ్రీగా, వాళ్ళకు ఫీజు అంటూ ఎటువంటి ఏం లేదండి. లేడీస్కి మాత్రం ఫ్రీగానే పెళ్లి సంబంధాలు చూస్తాము, ఎటువంటి ఫీజు తీసుకోము. ఏమైనా ఉంటే ఫార్మాలిటీస్ వాళ్ళకు పెళ్లి సంబంధం సెట్ అయిన తర్వాత మాత్రమే మనం ఫీజు అనేది తీసుకోవడం జరుగుతుంది. ముందుగా ఎటువంటి ఫీజు తీసుకోము, ఓన్లీ లేడీస్కి మాత్రమే. ఓకే, thank you అండి. అలాగే ఈరోజు డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోతే, స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు రాధా అండి. ప్రజెంట్ వచ్చేసి ఈ రాధా గారు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో జన్మించారు. ఒక ముంబైలో ప్రైవేట్ సెక్టర్, ప్రైవేట్ ఎంప్లాయ్ అండి. పర్ మంత్ వన్ ల్యాక్ వరకు శాలరీ వస్తుంది. ఈ రాధా గారికి ఫస్ట్ marriage అండి. అంటే ప్రజెంట్ వచ్చేసి ఆమె వయసు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అండి ప్రజెంట్. ఈమెకు మొదటి పెళ్ళి.
కానీ రెండవ పెళ్ళి వాళ్ళని కూడా ఎవరైనా జాబ్ చేసే వాళ్ళు ఉంటే, ఎందుకంటే వీళ్ళు కులం వచ్చేసి కశ్యప్ అండి, అంటే అది కూడా ఒక కులం అన్నమాట. వీళ్ళ కులంలో కొంచెం పెళ్లి సంబంధాలు దొరకడం కష్టం. సో మేడం గారు ఏమంటున్నారంటే, నేను హిందువులను చేసుకుంటాను, ఏ ఒక ఎస్సీ ఎస్టీ కాకుండా మిగతా వాళ్ళని నేను చేసుకుంటాను అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కొంతమంది ఎట్లా తయారైనారంటే, అంటే ఎస్సీ ఎస్టీ కూడా అది కాకుండా, అంటే వాళ్ళని కాకుండా మిగతా వాళ్ళని చేసుకుంటా అని చెప్పడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అండి, క్రిస్టియన్స్ అంటే మామూలుగా ఎస్సీ ఎస్టీలో క్రిస్టియన్స్కు కన్వర్ట్ అయ్యింటారు కదా, వాళ్ళకు ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది. క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ మ్యారేజెస్ నిజంగా ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది. క్రిస్టియన్ మాత్రం తొందరగా మ్యారేజెస్ అయిపోతాయి. క్రిస్టియన్ మ్యారేజెస్ కూడా మనం చూ చూస్తున్నాము, చేస్తున్నాము. సో క్రిస్టియన్స్ కూడా ఎవరైనా ఉంటే, కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కానీ ఎవరైనా ఉన్నా కానీ మనం వాళ్ళ పెళ్లి సంబంధాలు చూడడం జరుగుతుంది. సో ఈ మేడం గారి రిక్వైర్మెంట్ ఏంటంటే, జాబ్ హోల్డర్స్ అయి ఉండాలి, ఎవరైనా పర్వాలేదు, నేను చేసుకుంటాను, నేను నాకు మాత్రం మొదటి పెళ్ళే, కానీ రెండు ఏజ్డ్ వయసు అయిపోయిన తర్వాత కొంతమంది పెళ్ళి చేసుకోవడానికి ఆలోచిస్తారు. అంటే పర్టికులర్గా కొంతమంది ఏంటంటే, ఈమెకు ఇన్ని సంవత్సరాలు వచ్చింది ఇంకా పెళ్ళి కాలేదు, ఎందుకు చేసుకోలేదు, ఏంటి సమ్ పెళ్ళి అంటే పెళ్లి సంబంధం చూసుకొని చేసుకునేటప్పుడు అదేదో పెద్దవారు అంటారు కదా, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకొని చేసుకోవాలి అని. సో అట్లా కంపల్సరీగా ఇంత వయసు వచ్చింది ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఏమైనా ఎఫైర్స్ ఉన్నాయా అట్లా ఎట్లా అని ప్రతి ఒక్కరు కూడా అనుకోవడం కూడా కామన్. సో ఈమె ఎందుకు ఇన్ని సంవత్సరాల దాకా పెళ్లి చేసుకోలేదు అంటే కొన్ని ఆర్థిక పరిస్థితులు అయి ఉండొచ్చు, లేదా జాబ్ వచ్చిన తర్వాతే ఒక లైఫ్లో సెట్ అయిన తర్వాతనే పెళ్లి చేసుకుంటా అని ఒక నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. అంతేగాని మరి ఏ ఇతర కారణాలు కాదు. నేను స్క్రీన్ పైన పెట్టాను కదా, ఇది మేడం గారి ఒరిజినల్ ఫోటో. బయోడేటా కూడా పెట్టేస్తాను, స్క్రీన్ పైన పెట్టేశాను బయో బయోడేటా కూడా. సో మన ఆంధ్ర తెలంగాణ సైడు ఎవరైనా సాఫ్ట్వేర్ అయి ఉండొచ్చు, లేదంటే సెకండ్ marriage థర్టీ సెవెన్ లోపు భార్య లేని వాళ్ళు అయి ఉండొచ్చు, పిల్లలు లేకుండా ఉండాలండి. మళ్ళీ మంచి ప్యాకేజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫొటోస్ అండ్ బయోడేటా డీటెయిల్స్ నాకు సెండ్ చేయండి, నేను మేడం గారికి పంపిస్తాము. పంపించేసి వాళ్ళ అభిప్రాయం కనుక్కొని రిటర్న్ మీకు తెలియజేస్తాము. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ ప్రొఫైల్ వరకు ఓకే అండి, అయిపోయింది. ప్రజెంట్ ఫస్ట్ marriage మొదటి పెళ్ళి మరియు రెండో పెళ్ళి మనం చూస్తున్నాము, చేస్తున్నాము. ఎవరికైనా పెళ్లి సంబంధం కావాలి అంటే దయచేసి మీ డీటెయిల్స్ మాకు పంపించండి. నేను ఫీజు కట్టించుకుంటానండి. స్టార్టింగ్లో ఫీజు నేను కట్టించుకుంటాను, ఎందుకంటే మనం తిరగాల, చేయాలా, కాబట్టి ఫీజు కట్టించుకోవడం జరుగుతుంది. నాలుగు వేల రూపాయలు ఫీజు తీసుకుంటాము, టెన్ టెన్ డేస్ టైం తీసుకుంటాము. ఈ ఎక్కడ అంటే కొంతమందికి ఫీజు కట్టించుకొని కూడా ఎక్కడ లేట్ అయింది అంటే దానికి నేను సమాధానం చెప్తాను. ఈ లివింగ్ మోస్ట్లీ నాకు లివింగ్ రిలేషన్ వాళ్ళకు కొంచెం లేట్ అయిందండి. వాస్తవానికి చెప్పాలంటే లివింగ్ రిలేషన్ వాళ్ళకు వాళ్ళు ఎట్లా అంటే లివింగ్ రిలేషన్ కొంతమంది ఏం ఆశించరు, కొంతమంది ఆశిస్తారు. ఇప్పుడు మోస్ట్ మొదటి పెళ్ళి లేదా రెండో పెళ్ళి అని చెప్పాను కదా, రెండో పెళ్ళిలో ఏంటంటే ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే, మేము రెండో పెళ్ళి చేసుకుంటాము, మా పేరు మీద ఏం పెడతారు, ఎంత పెడతారు, మాకు అన్ని లక్షలు కావాలా, ఇన్ని లక్షలు కావాలా, అట్లా డిమాండ్ చేస్తారంటే చాలామంది. సో అటువంటి వాళ్ళని ఏంటంటే నేను పక్కన పెట్టేస్తా. ఇప్పుడు ఆల్రెడీ మీకు రెండో పెళ్ళి ఒకటి, మొదటి కొంచెం తేడా కొట్టి దెబ్బేసింది, రెండో పెళ్ళి రెండో పెళ్ళిలో కూడా మంచి భర్త కావాలా, నన్ను బాగా చూసుకునే వాళ్ళు కావాలా అని ఉంటే సరే, నో ప్రాబ్లం. కానీ ఇలా ఆశలు ఎట్లుంటాయంటే, నాకు ఒక ఐదు లక్షలు అప్పు ఉంది, మూడు లక్షలు అప్పు ఉంది, నా పేరు మీద ఇంత ప్రాపర్టీ పెట్టాలా, నాకు అకౌంట్లో ఒక రెండు మూడు లక్షలు వేయాలా, అట్లుంటేనే నేను పెళ్లి చేసుకుంటా అని చాలామంది ఆడవాళ్ళు అట్లా చెప్పడం జరుగుతుంది. మీకు మిమ్మల్ని పెళ్లి చేసుకుని ఒక లైఫ్ ఇచ్చేవాళ్ళు కావాలనా, లేదంటే ఒక ఐదు లక్షలు పది లక్షలు మీ పేరు మీద వేసేవాళ్ళు కావాలనా? అయినా ఐదు లక్షలు పది లక్షలు ఎందుకు వేస్తారండి మీ పేరు మీద? ఏ విధంగా వేస్తారు? అసలు వేయాల్సిన అవసరం ఏంది? ఇది చాలా తప్పండి. లేడీస్ అట్లా అడగడం కూడా చాలా చాలా తప్పు. ఆ విధంగా ఎవరు అడగకూడదు. అటువంటి వాళ్ళని మాత్రం నేను పక్కన పెట్టేస్తున్నా నిర్మోహమాటంగా. ఏదో ఉండొచ్చు, ఆశ అనేది ఉండొచ్చు, ఎంత ఒక లిమిట్ వరకు. ఒకసారి జాయింట్ అకౌంట్ పెట్టి నా పేరు మీద, ఎందుకంటే మేము ఆడవాళ్ళం కదా, ఆల్రెడీ మోసపోయాము, మరి తను జాయింట్ అకౌంట్ పెట్టి మమ్మల్ని బాగా చూసుకోవాలి, జాయింట్ అకౌంట్లో అంత ఇంత వేసి రేపటి కాలానికి మమ్మల్ని ఎవరు చూస్తారు, ఇలా అడగచ్చు, చెప్పలేదండి, తప్పు లేదు, ఇలా మాట్లాడడంలో తప్పు లేదు. కానీ డిమాండ్ చేయకూడదు. ఐదు లక్షలు కావాలి, పది లక్షలు కావాలి, ప్రాపర్టీ నా పేరు మీద పెట్టాలి అని డిమాండ్ చేయడం అది కరెక్ట్ కాదు. రేపు ఐదు లక్షలు పది లక్షలు కాదు, ఒక కనీసం సరే ఒక ఐదు లక్షలు అనుకోండి, మీ పేరు మీద పెట్టేస్తే మీరు రేపటి కాలానికి ఆయన్ని మోసం చేసి వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? ప్రజెంట్ ఇలా జరుగుతున్నాయి, జరిగాయి కూడా. రీసెంట్గా విజయవాడలో కూడా అది జరిగిందండి, ఫేక్ marriage bureau సంథింగ్ జరిగింది. నేను కూడా క్లారిటీగా చూడలేదు వీడియో. ఒక టెన్ టెన్ ల్యాక్స్ దాకా జరిగిందంట. నాకు ఆ వీడియో వేరే వాళ్ళు చెప్పారు. అట్లా ఉంటున్నారు కాబట్టి దయచేసి ఆడవాళ్ళు అలా డిమాండ్ చేయొద్దండి. ఏదో పెళ్లి చేసుకొని మంచి లైఫ్ కావాలా అని మీరు ఆశపడటంలో తప్పులేదు, కాబట్టి అర్థం చేసుకోండి. ఈ లివింగ్ రిలేషన్లో మాత్రం కొంచెం లేట్ అవుతుందండి. అసలు లివింగ్ రిలేషన్ కోరుకోవడమే తప్పు, అటువంటిది మళ్ళీ లేట్ కావడంలో సహజం. ఓకే, ఎక్కడే కానీ మనకు పెళ్లి సంబంధాలు ఎక్కడా లేట్ కాలేదు. ఓన్లీ లేట్ అయ్యింది ఎక్కడంటే లివింగ్ రిలేషన్ మాత్రమే. ఇప్పుడు కొన్ని కొన్ని అవి కూడా మనం చూడడం లేదు. ఓకే, ఎనీవే ఇప్పుడు ప్రజెంట్ మన స్క్రీన్ పైన పెట్టిన ఫోటో అండ్ డీటెయిల్స్ మీకు ఎవరికైనా మన సబ్స్క్రైబర్లకు కానీ వీడియో చూస్తున్న వాళ్ళకి కానీ ఎవరికైనా సూటబుల్ అయితే మీ డీటెయిల్స్, ఈ ప్రొఫైల్ మీకు కావాలనుకుంటే మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేయిస్తే ఆ డీటెయిల్స్ మేడం గారికి పంపించేసి వాళ్ళ అభిప్రాయం కనుక్కొని మేము మీకు తెలియజేస్తాము. సో ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరు కూడా PRKENTERTAINMENT యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. లైక్ కొట్టండి, దయచేసి మనం పెట్టే వీడియోకి లైక్ కొట్టండి, లైక్ కొట్టండి. Thank you, thank you for watching. Please subscribe and share. Thank you.